దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. శ్రేష్టమైనటువంటి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయంలో ఎంతమంది ఈరోజు ప్రభుతో నిజముగా మీ యొక్క సమయాన్ని గడిపారు? ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సహవాసం చేశారా? ప్రతిదినము కూడా ప్రభుతో సహవాసం చేయండి. ఉదయం లేవంగానే ప్రభు పాదాలు మీరు పట్టుకోండి. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి, మీ స్నేహితులకు, బంధువులకు ఈ కార్యక్రమాన్ని షేర్ చేయాలని, ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. కొద్ది కాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి, దర్శించి, ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము పదకొండవ సంకీర్తన ఏడవ చరణమును చదువుకుందాం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. మన దేవుడు ఎలాంటి వాడు అంటే నీతిమంతుడు. ఆయన నీతిని ప్రేమించేవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు అంటూ ఉన్నారు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులుగా జీవించండి. ఆయన నీతికి రాజుగా ఉంటూ ఉన్నాడు, నీతిని ప్రేమించేవాడు. కాబట్టి ఈరోజు మనము కూడా నీతిగా జీవించాలని, న్యాయముగా జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనమును చేస్తారంట. ఎవరు చేస్తారు? ఎవరికైనా కనబడతారు? ఎవరికైనా సహాయం చేస్తారు అంటే యథార్థవంతులకు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, నీతిమంతులకు అనేక శ్రమలు కలుగుతాయి, కానీ వాటన్నిటి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు విడిపిస్తాడంట, సహాయం చేస్తాడంట. ఈ లోకంలో ప్రభు కోసం మనం యథార్థంగా జీవించినప్పుడు ఎన్నో అవమానాలు, నిందలు, కష్టాలు మన జీవితంలో రావచ్చు. కానీ యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేస్తారు. అంటే దేవుడు వారికి కనబడతారు, వారికి సహాయం చేసేవాడుగా దేవాది దేవుడు ఉంటారు. కాబట్టి ఈ లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుని కోసం నీతిగా, న్యాయముగా, యథార్థంగా మనం జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. మన జీవితము ద్వారా దేవునికి మహిమ కలుగుతూ ఉందా? దేవుని బిడ్డలారా, ఈరోజు యథార్థంగా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని కోసం నమ్మకంగా జీవించారు. దేవుని బిడ్డలారా, వారందరికీ కూడా దేవుడు సహాయం చేశారు. యోసేపు నమ్మకంగా జీవించారు. శోధన వచ్చింది, కష్టం వచ్చింది, ఇబ్బందులు వచ్చినాయి. వాటన్నిటి మధ్యలో యోసేపు నిలబడ్డాడు. యోసేపును దేవుడు ఆశీర్వదించాడండి. బైబిల్ గ్రంథంలో యోబు జీవితంలో మనం గమనిస్తే ఆయన కూడా దేవునికి యథార్థంగా జీవించాడు, నీతిగా నమ్మకంగా జీవించారు. యోబును కూడా దేవుడు విడిచిపెట్టలేదు. కష్టాలు, శ్రమలు అన్నీ వచ్చినాయి, కానీ వాటన్నిటి నుంచి దేవుడు తప్పించి రెండంతల ఆశీర్వాదమును మరి యోబుకి ఇచ్చినట్లుగా గమనిస్తాం. ఈరోజు మనము కూడా యథార్థంగా జీవించగలిగితే, దేవుని కోసం నీతిగా జీవించినప్పుడు అవమానాలు, నిందలు, కష్టాలు ఎదురవుతాయి. కానీ వాటిల్లో దేవుడు విడిచిపెట్టడండి, మనకు సహాయం చేస్తాడు, విడిపిస్తాడు. అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తాడు. యెహోవా నీతిమంతుడు అని నీతిని ప్రేమించేవాడు యథార్థవంతులకు ఆయన కనబడతాడు. వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ప్రభు కొరకు మనము నీతిగా, న్యాయముగా, యథార్థంగా ఈ లోకంలో మనం జీవిద్దాం. ఆ విధంగా జీవిస్తున్న మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చినాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము ద్వారా మాతో మీరు మాట్లాడారు, మీకు వందనాలు. ఈరోజు మేము కూడా యథార్థంగా, నీతిగా మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. మీరు నీతిని ప్రేమించే దేవుడు తండ్రి, మేము కూడా నీతిని ప్రేమించడానికి, యథార్థంగా జీవించడానికి, నమ్మకముగా నీ కొరకు ఈ లోకంలో జీవించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని, ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వాటన్నిటిని అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మహాపరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.